Hi, welcome to Giri Telangana Academy. మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మేము మా ఛానల్ ద్వారా తెలంగాణ యొక్క చరిత్ర, తెలంగాణలో జరిగినటువంటి సాయుధ పోరాటం, తెలంగాణ యొక్క కల్చర్ పూర్తి ఉచితంగా ఫుల్ కోర్సు అందించబడుతుంది. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. కాకతీయుల గురించి మాట్లాడుకుంటున్నాం. కాకతీయ రాజులని రెండు భాగాలుగా విభజించాము. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం? కాకతీయుల గురించి. కాకతీయుల గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఈ కాకతీయ సామ్రాజ్యం, ఈ కాకతీయుల గురించి మనం చూసినట్లయితే కాకతీయుల్ని రెండు వర్గాలుగా చేశాం. ఒకటి ఏమని చెప్పుకున్నాం? సామంత కాకతీయులు, సామంత కాకతీయులు, సామంత కాకతీయులు. మరొకటి స్వతంత్ర కాకతీయులు అనుకున్నాం మనం. స్వతంత్ర సామంత కాకతీయులు, స్వతంత్ర కాకతీయులు అని రెండు భాగాలుగా చేసుకోవడం అనేది జరిగింది. ఈ సామంత కాకతీయుల గురించి లాస్ట్ క్లాస్లో మనం మాట్లాడుకున్నాం. ఒకసారి ఈ సామంత కాకతీయుల గురించి మాట్లాడుకున్నాం. ఎవరెవరి గురించి మాట్లాడుకున్నాం వీళ్ళనంటే, ఒకటి కాకర్త్య గుండెన్న గురించి, కాకర్త్య గుండన, కాకర్త్య గుండన, కాకర్త్య గుండెన, తర్వాత మొదటి బేతరాజు, మొదటి బేతరాజు, మొదటి బేతరాజు, తర్వాత మొదటి ప్రోలరాజు, మొదటి ప్రోలరాజు, మొదటి ప్రోలరాజు, తదుపరి దుర్గరాజు, దుర్గరాజు, రెండవ బేతరాజు, రెండవ బేతరాజు, తర్వాత రెండవ ప్రోలరాజు, రెండవ ప్రోలరాజు. ఈ సామంత కాకతీయుల గురించి మనం మాట్లాడుకోవడం అనేది జరిగింది. ఈ సామంత కాకతీయులు కాకర్తి గుండెన, మొదటి బేతరాజు, మొదటి ప్రోలరాజు, దుర్గరాజు, రెండవ బేతరాజు, రెండవ ప్రోలరాజు. ఈ సామంత కాకతీయులందరిలో అత్యంత సుప్రసిద్ధుడు, గొప్పవాడు ఎవరిని అనుకున్నాం మనం? రెండవ ప్రోలరాజుని అనుకున్నాం. Okay, clear. రెండవ ప్రోలరాజు సామంత కాకతీయ రాజుల్లో గొప్ప వ్యక్తి. మరి వీరి అనంతరం, ఈ సామంత కాకతీయుల అనంతరం స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి వారెవరనేది చూద్దాం. మనం సామంత కాకతీయుల్లో గొప్ప వ్యక్తిని ఎవరు అనుకుంటున్నాం? రెండవ ప్రోలరాజు. ఎవరు ఆయన? రెండవ ప్రోలరాజు. చూడండి ఒకసారి, ఈ రెండవ ప్రోలరాజు ఈ రెండవ ప్రోలరాజు సామంత రాజుల్లోకెల్లా గొప్ప వ్యక్తి. ఈ రెండవ ప్రోలరాజుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక వ్యక్తి రుద్రదేవుడు, మరొకరు మహాదేవుడు. మరొక వ్యక్తి ఎవరు? మహాదేవుడు. చూడండి ఒకసారి, రుద్రదేవుడు మరియు మహాదేవుడు. మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం, రుద్రదేవుడు వేయించినటువంటి హనుమకొండ శాసనం రెండవ ప్రోలరాజు యొక్క గొప్పతనాన్ని, ఆయన విజయాలను, ఆయనతో పాటు రుద్రదేవుని యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజేసినది అని చెప్పుకున్నాం. ఈ రెండవ ప్రోలరాజుకి ఎంతమంది కుమారులు? ఇద్దరు, రుద్రదేవుడు మరియు మహాదేవుడు. అయితే ఈ రెండవ ప్రోలరాజు అనంతరము పెద్దవాడైనటువంటి రుద్రదేవుడు అధికారంలోకి రావడం అనేది జరిగింది. ఓకే, క్లియర్ అర్థమవుతుంది కదా. రెండవ ప్రోలరాజు అనంతరం తన కుమారుల్లో పెద్దవాడైనటువంటి రుద్రదేవుడు అధికారాన్ని చేపట్టాడు, సింహాసనాన్ని అధిష్ఠించడం అనేది జరిగింది. అంటే కాకతీయ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి వ్యక్తి ఎవరంటే ఇప్పుడు రుద్రదేవుడు. ఒకసారి రుద్రదేవుని గురించి చూద్దాం. చూడండి ఒకసారి, రుద్రదేవుడు కాకతీయ సింహాసనాన్ని అధిష్ఠించిండు. ఎవరనంతరం? తన తండ్రి ప్రోలరాజు అనంతరం, రెండవ ప్రోలరాజు అనంతరం రుద్రదేవుడు 1158 నుంచి 1195 ఈ మధ్యకాలంలో ఇతను పరిపాలన చేయడం అనేది జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 1158 నుంచి 1195 వరకు ఇతను పరిపాలన చేయడం అనేది జరిగింది. అయితే ఈ రుద్రదేవుడు 1158 నుంచి 1162 వరకు కూడా సామంతరాజుగానే పనిచేసినాడు. సామంతరాజుగానే పనిచేయడం అనేది జరిగింది. ఎవరికి సామంతరాజుగా చేశాడు? కళ్యాణి చాళుక్యులకి సామంతరాజుగా పనిచేయడం అనేది జరిగింది. కళ్యాణి చాళుక్యులకి సామంతరాజుగా పనిచేశాడు రుద్రదేవుడు. ఎందుకు మనం చెప్పుకున్నాం లాస్ట్ క్లాస్లోనే, మనకు మొదటి బేతరాజు కాలంలోనే రాష్ట్రకూట వంశం అంతమై తదుపరి కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉన్నారు కాకతీయ రాజులని చెప్పుకున్నాం. అయితే ఈ కాకతీయ రాజులు రుద్రదేవుడు రెండవ ప్రోలరాజు అనంతరం అధికారాన్ని సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి వ్యక్తి రుద్రదేవుడు. ఈ రుద్రదేవుడు అధికారంలోకి వచ్చి 1158 నుంచి 1162 కాలం వరకు కూడా ఇతను సామంతరాజుగానే ఉన్నాడు కళ్యాణి చాళుక్యులకి. తదుపరి 1163లో, ఎప్పుడు 1163 సంవత్సరంలో ఇతను స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించినాడు. అంటే స్వతంత్ర రాజుగా ప్రకటించుకోవడం అనేది జరిగింది. ఇతను ఎలా ప్రకటించుకున్నాడు? స్వతంత్ర రాజుగా ప్రకటించుకోవడం అనేది జరిగింది. ఎవరంటే రుద్రదేవుడు. ఎప్పుడు? 1163లో సింహాసనాన్ని అధిష్ఠించి ఒక స్వతంత్ర రాజుగా ప్రకటించుకున్నాడు ఎవరంటే రుద్రదేవుడు. ఈ 1163 నుంచి కాకతీయులు స్వతంత్ర పాలన చేయడం అనేది జరిగింది. ఎప్పటి నుంచి? 1163వ సంవత్సరం నుంచి 1323వ సంవత్సరం వరకు కాకతీయులు స్వతంత్ర పరిపాలకులుగా ఉన్నారు. Okay, clear. అయితే 1163లో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి సందర్భంగా ఇతను 1000 స్తంభాల గుడిని, 1000 స్తంభాల గుడిని నిర్మించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఎన్ని స్తంభాల గుడి? 1000 స్తంభాల గుడిని కట్టించడం అనేది జరిగింది. ఇతను ఈ సందర్భంగా అంటే స్వతంత్ర రాజుగా ప్రకటించుకున్న సందర్భంగా ఒక 1000 స్తంభాల గుడిని ఏర్పాటు చేసినాడు. దానికి చిహ్నంగా ఈ 1000 స్తంభాల గుడినే మరొక విధంగా ఏమంటామంటే రుద్రేశ్వరాలయము అంటాము. ఏమంటాం దీన్ని? మన రుద్రేశ్వరాలయము అంటాము. రుద్రేశ్వరాలయం, దీనికి ఉన్నటువంటి మరొక పేరు ఏంటండి? రుద్రేశ్వరాలయం అని పిలుస్తాం. చూడండి, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. రుద్రదేవుడు ఏర్పాటు చేసినటువంటి 1000 స్తంభాల గుడి ఏ సందర్భంగా అంటే తన స్వతంత్రాన్ని ప్రకటించుకున్న సందర్భంగా ఈ గుడి నిర్మాణాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ 1000 స్తంభాల గుడికే మరొక పేరు ఏంటంటే రుద్రేశ్వరాలయము. ఇది ఒక త్రికుటాలయం. ఈ 1000 స్తంభాల గుడి అనేది ఏంది? త్రికుట ఆలయము. త్రికూట ఆలయము. ఏంటిది ఇది? త్రికూట ఆలయము. మనం లాస్ట్లో ఫస్ట్లోనే కాకతీయులు మొదలుపెట్టినప్పుడు చెప్పినాం, త్రికుటాలయ నిర్మాణానికి తెలంగాణ ప్రాంతంలో, తెలుగు ప్రాంతంలోనే త్రికుట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం కాకతీయులని మనం మాట్లాడుకున్నాం. ఈ త్రికుటాలయ నిర్మాణంలో చేపట్టబడినటువంటి గుడి ఏంది? 1000 స్తంభాల గుడి. ఈ 1000 స్తంభాల గుడికే మరొక పేరేంది? రుద్రేశ్వరాలయము. ఈ రుద్రేశ్వరాలయము లేదా 1000 స్తంభాల గుడికి త్రికుటాలయం, ఇది నమూనా ఏంటిది? త్రికుటాలయ రూపంలో నిర్మించడం అనేది జరిగింది. ఈ త్రికుటాలయం ఎలా ఉంటది ఏంటంటే, ఈ 1000 స్తంభాల గుడిని కట్టినటువంటి రుద్రదేవుడు ఈ నిర్మాణము త్రికుటాలయము. త్రికుటాలయం అంటే గర్భగుడిలో, అంటే ఈ గర్భగుడులు 3 ఉంటాయన్నమాట. 3 గర్భగుడులతో కూడుకొని ఉంటుంది ఆలయం. ఇదంతా ఒక ఆలయ నిర్మాణం అని చూసినట్లయితే 3 గర్భగుడులు ఉండడం అనేది జరుగుతుంది. ఎన్ని గర్భగుడులు ఉంటాయి? 3 గర్భగుడులు ఉంటాయి. ఒక మేను ద్వారంలో ఉండేటటువంటి ఒక గర్భగుడిలో ఉండేటటువంటిది ఎవరంటే శివుడు. శివుడు ఒక గర్భగుడిలో పూజింపబడతాడు. మరొక గర్భగుడిలో విష్ణుమూర్తి పూజింపబడతాడు. మరొక గర్భగుడిలో ఎవరు? విష్ణుమూర్తి. మరొక గర్భగుడిలో సూర్యుడు పూజింపబడతాడు. మరొక గర్భగుడిలో ఎవరు? సూర్యుడు పూజింపబడతాడు. ఇది ద్వారం. ఈ విధంగా త్రికుటాలయ నిర్మాణాన్ని ప్రారంభించినటువంటి రాజ ఏ వంశం అంటే కాకతీయులు. ఓకేనా? కాకతీయులు రుద్రదేవుడు తన స్వతంత్రాన్ని ప్రకటించుకున్న సందర్భంగా 1000 స్తంభాల గుడిని నిర్మించినాడు. దీన్నే రుద్రేశ్వరాలయం అని అంటాము. ఇదేంటంటే ఒక త్రికుట ఆలయము. త్రికూట ఆలయం అంటే మూడు దేవాలయంలో మూడు గర్భగుడులను కలిగి ఉంటుంది. ఈ మూడు గర్భగుడుల్లో మరి ఎట్లా ఉంటది? ఇక్కడ పూజింపబడే వాళ్ళు ఎవరంటే ఒకటి వచ్చేసి మెయిన్ గర్భగుడి వచ్చేసి శివుణ్ణి ఆరాధిస్తారు, మరొకటి విష్ణుమూర్తిని, మరొకటి సూర్యుణ్ణి. ఇలా త్రికుట ఆలయాల కలిగి ఉంటుంది ఈ 1000 స్తంభాల గుడి. అర్థమైందా? ఈ త్రికుట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం ఎవరంటే కాకతీయులని మనం చెప్పాలి. ఓకే, క్లియర్, అర్థమైంది కదా? ఇది త్రికుటాలయ నిర్మాణాన్ని చేపట్టినాడు. ఇక రుద్రదేవుని కంటే ముందు పరిపాలించినటువంటి కాకతీయ సామ్రాజ్య పాలకుడు ఎవరంటే అతని యొక్క తండ్రి రెండవ ప్రోలరాజు. ఎవరు ఆయన పేరేంది? రెండవ ప్రోలరాజు. ఈ రెండవ ప్రోలరాజు పరిపాలిస్తున్నప్పుడే, అంటే తన తండ్రి అయిన రెండవ ప్రోలరాజు ఏం చేశాడు ఈయన పాలన కాలంలో అంటే ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఒకసారి క్లియర్ గమనించండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరు అంటే రుద్రదేవుని యొక్క తండ్రి అయినటువంటి రెండవ ప్రోలరాజు. క్లియర్, అర్థమైందా? రెండవ ప్రోలరాజు ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ప్రారంభించినాడు. అయితే ఈ రుద్రదేవుడు ఓరుగల్లు కోట నిర్మాణాన్ని పూర్తి చేసినాడు. ఓరుగల్లు కోట నిర్మాణంని పూర్తి చేశాడు. ఓకే, క్లియర్. అంటే ఓరుగల్లు కోట నిర్మించింది ఎవరంటే, నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరంటే రెండవ ప్రోలరాజు. ఈ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరన్నప్పుడు ఓరుగల్లు కోట నిర్మాణం పూర్తి చేసింది రుద్రదేవుడు. ఇదే ఓరుగల్లు కోటతోటి సంబంధం ఉన్న వ్యక్తులను తీసుకొని చూస్తే ఈ ఓరుగల్లు కోటని ప్రారంభించింది రెండవ ప్రోలరాజు, దీన్ని పూర్తి చేసింది రుద్రదేవుడు. ఈ ఓరుగల్లు కోటకి మెట్లను ఓరుగల్లు కోటకి మెట్లను నిర్మించింది ఎవరు అంటే మెట్లను నిర్మించింది రుద్రమాదేవి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వెళ్ళి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. రుద్రమాదేవి మెట్లను నిర్మించింది ఎవరు? రుద్రమాదేవి. ఓకే, క్లియర్, అర్థమైందా? ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ప్రారంభించిందేమో రెండవ ప్రోలరాజు, దాన్ని పూర్తి చేసిందేమో రుద్రదేవుడు. ఆ కోటకు మెట్లను నిర్మించింది ఎవరంటే రుద్రమాదేవి. ఇదే ఓరుగల్లు కోటకి 77 బురుజులను ఏర్పాటు చేశాడు, కట్టించాడు. ఇదే ఓరుగల్లు కోటకి 77 బురుజులను, ఈ 77 బురుజులను కట్టించినటువంటి రాజు ఎవరంటే రెండవ ప్రతాపరుద్రుడు. ఎవరైనా? రెండవ ప్రతాపరుద్రుడు. రెండవ ప్రతాపరుద్రుడు. రెండవ ప్రతాపరుద్రుడు. ఒకసారి చూడండి మళ్ళీ ఒకసారి. రుద్రదేవుడు అతని పాలన కంటే ముందు అతని యొక్క తండ్రి అయినటువంటి రెండవ ప్రోలరాజు ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ప్రారంభించినాడు. ఆ ఓరుగల్లు కోట నిర్మాణాన్ని పూర్తి చేసినటువంటి వ్యక్తి రుద్రదేవుడు. అదే ఓరుగల్లు కోట నిర్మాణంకి మెట్లను ఏర్పాటు చేసినటువంటి పాలకురాలు రాణి రుద్రమాదేవి. ఆ ఓరుగల్లు కోటకే 77 బుర్జులను కట్టించింది రెండవ ప్రతాపరుద్రుడు, కాకతీయ చివరి పాలకుడైనటువంటి రెండవ ప్రతాపరుద్రుడు. ఓకే, అర్థమైంది అనుకుంటా, ఇది క్లియర్. ఈ ఓరుగల్లు కోట నిర్మాణం, ఈ హనుమకొండ దేవాలయం కట్టించి 1000 స్తంభాల గుడి కట్టించింది రుద్రదేవుడు అనుకున్నాం కదా. ఆ 1000 స్తంభాల గుడికి మద్ది చెరువు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. ఎందుకు? దాని ఖర్చుల కోసమని ఏ గ్రామాన్ని దానంగా ఇచ్చాడు? మద్ది చెరువు. ఈ మద్ది చెరువు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. Okay, clear. ఇక రుద్రదేవుడు ఈ ఓరుగల్లు కోటని తన తండ్రి ఏర్పాటు చేసిన దాన్ని పూర్తి చేయడం అనేది జరిగింది. ఇతను స్వతంత్ర పాలకుడుగా ప్రకటించుకున్నాడు. ఇతను వేయించినటువంటి శాసనం ఏంటంటే హనుమకొండ శాసనం. ఏ శాసనం ఇది? హనుమకొండ శాసనం. ఈ హనుమకొండ శాసనం ద్వారా తన యొక్క గొప్పతనాన్ని, తన స్వతంత్రాన్ని ప్రకటించుకున్న విధానాన్ని, తన యొక్క ఘన విజయాలను, అతనితో పాటు తన తండ్రి అయిన రెండవ ప్రోలరాజు యొక్క ఘన విజయాలను గురించి కూడా ఈ హనుమకొండ శాసనం తెలియజేస్తుంది. హనుమకొండ శాసనాన్ని రచించింది ఎవరు? వేయించినటువంటి రాజు రుద్రదేవుడు అయితే హనుమకొండ శాసనాన్ని రాసింది ఎవరంటే అచితేంద్రుడు. ఎవరు రాశారయ్యా? అచితేంద్రుడు. అచితేంద్రుడు. ఒకసారి మళ్ళీ వినండి.
రుద్రదేవుడు వేయించినటువంటి శాసనం ఏంటంటే హనుమకొండ శాసనం. ఈ హనుమకొండ శాసనాన్ని రుద్రదేవుడు వేయించాడు. ఈ శాసనంలో రుద్రదేవుని యొక్క గొప్పతనం, ఘన విజయాలు, ఇతనితో పాటు తన తండ్రి అయినటువంటి రెండవ ప్రోలరాజు యొక్క గొప్పతనం గురించి ఈ శాసనంలో తెలియజేయడం జరిగింది. ఈ శాసనాన్ని రచించినటువంటిది ఎవరంటే అచితేంద్రుడు. ఎవరు రచించారు? అచితేంద్రుడు రచించడం అనేది జరిగింది. అయితే రుద్రదేవుడు కూడా స్వయంగా కవి. అందుకే ఈయనకు విద్యాభూషణుడు. ఈయనకున్నటువంటి బిరుదులను ఒకసారి మనం తీసుకొని చూసినట్లయితే, ఈ రుద్రదేవుని యొక్క బిరుదులు ఏంటివి అని మనం ఒకసారి చూసినట్లయితే, ఈయన యొక్క బిరుదులను కనుక చూసినట్లయితే, ఈయనకున్నటువంటి బిరుదులు ఏంటివి అని మనం ఒకసారి చూస్తే, ఒకటి విద్యాభూషణుడు. ఏ బిరుదు ఉందయ్యా? విద్యాభూషణుడు. విద్యాభూషణుడు అనే బిరుదు ఉంది. దాయ గజకేసరి అనేటటువంటి బిరుదు కూడా ఉన్నది. దాయ గజకేసరి అనే బిరుదు కూడా ఉన్నది ఇతనికి. ఇక ఈయన విద్యాభూషణుడు, దాయ గజకేసరి ఇంకా మొదలైన బిరుదులను పొందడం జరిగింది రుద్రదేవుడు. అయితే ఈ రుద్రదేవుడు స్వయంగా కవి. రుద్రదేవుడు స్వయంగా ఏంటిది? కవి. ఈయన స్వయంగా కవి. ఈయన నీతిసారం, నీతిసారం, నీతిసారం అనేటటువంటి సంస్కృత గ్రంథాన్ని రాశాడు. ఏ భాషలో ఉంది ఇది? సంస్కృత భాషలో ఉన్నటువంటి నీతిసారం అనేటటువంటి ఒక గ్రంథాన్ని రాయడం జరిగింది. ఎవరంటే రుద్రదేవుడు. అర్థమైందా? రుద్రదేవుడు పొందినటువంటి బిరుదులు విద్యాభూషణుడు, దాయగజకేసరి మొదలైన బిరుదులను పొందాడు. ఇతను స్వయంగా కవి. ఇతను సంస్కృతంలో రచించినటువంటి రచన ఏంటంటే నీతిసారము. ఈ నీతిసారం అనేటటువంటి రచన దేని గురించి తెలియజేస్తుంది మనకు అని చూసినట్లయితే, ఇది కాకతీయుల కాలం నాటి రాజనీతి పాలన, రాజనీతి పాలన, కాకతీయుల కాలం నాటి రాజనీతి పాలన, ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి మత పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి మత పరిస్థితులు, ఆనాటి కాలం యొక్క ప్రజల జీవన విధానం, ప్రజల జీవన విధానం, ప్రజల జీవన విధానం, ఈ అంశాల గురించి ఈ నీతి సారం అనేటటువంటి గ్రంథంలో తెలియజేయబడింది. అర్థమైందా? రుద్రదేవుడు స్వయంగా కవి. తను సంస్కృతంలో రాసినటువంటి రచన నీతి సారము. ఈ నీతి సారంలో ఆనాడు ఉన్నటువంటి రాజనీతి పరిపాలన, తర్వాత సామాజిక పరిస్థితులు, తర్వాత మత పరిస్థితులు, ప్రజల జీవన విధానం, ఈ మొదలైన అంశాలని ఈ నీతి సారం అనేటటువంటి గ్రంథంలో పొందుపరిచినాడు ఎవరంటే రుద్రదేవుడు.
అర్థమైందా? రుద్రదేవుడు స్వతంత్ర కాకతీయుల్లో మొదటివాడు, స్వతంత్ర కాకతీయ సామ్రాజ్య స్థాపకుడు అని చెప్పాలి రుద్రదేవుణ్ణి. స్వతంత్ర కాకతీయ సామ్రాజ్య స్థాపకుడు రుద్రదేవుడు. ఇతను 1158 నుంచి 62 వరకు సామంతునిగా పనిచేశాడు కళ్యాణ్ చాళుక్యులకి. తదుపరి 1163లో స్వతంత్రాన్ని ప్రకటించుకొని ఆ సందర్భంగా 1000 స్తంభాల గుడిని కూడా కట్టించినాడు. దీన్నే రుద్రేశ్వరాలయం అంటాము. దీనికి మద్ది చెరువు అనే గ్రామాన్ని కూడా దానంగా ఇవ్వడం అనేది జరిగింది. ఈ 1000 స్తంభాల గుడి ఇది ఒక త్రికూట ఆలయము, 3 గర్భగుడులను కలిగి ఉంటుంది త్రికూట ఆలయము. దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ తెలుగు ప్రాంతంలో త్రికూట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం కాకతీయ రాజవంశం. 3 గర్భగుడుల్లో మేను గర్భగుడి శివుడు ఆరాధించబడతాడు, మరొక గర్భగుడిలో విష్ణుమూర్తి నిలయమై ఉంటాడు, మరొక గర్భగుడిలో సూర్య భగవానుడు నిలయమై కొలువుదీరి ఉన్నాడు. ఇది త్రికూట ఆలయము. ఇక ఇతను వేయించిన శాసనాన్ని చూస్తే హనుమకొండ శాసనం. ఈ హనుమకొండ శాసనాన్ని రచించినటువంటి వ్యక్తి అచ్యుతేంద్రుడు. ఈ హనుమకొండ శాసనంలో రుద్రదేవుని యొక్క గొప్పతనం, అతని ఘన విజయాలు, అతనితో పాటు అతని యొక్క తండ్రి అయినటువంటి రెండవ ప్రోలరాజు యొక్క గొప్పతనం కూడా వివరించబడింది. తన తండ్రి అయిన రెండవ ప్రోలరాజు ఓరుగల్లు నిర్మాణంని ప్రారంభించగా ఆ ఓరుగల్లు నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరంటే రుద్రదేవుడు. ఇక ఇదే ఓరుగల్లు కోట నిర్మాణానికి మెట్లను కట్టించినటువంటి పాలకులు ఎవరంటే రాణి రుద్రమాదేవి. ఇదే ఓరుగల్లు కోట నిర్మాణానికి ఈ 77 బుర్జులని కట్టించినటువంటి పాలకుడు కాకతీయ రాజుల్లో చివరి పాలకుడైనటువంటి రెండవ ప్రతాపరుద్రుడు. రుద్రదేవుడు. ఈ రుద్రదేవుని కాలంలోనే వీరికి కాకతీయులకు శత్రువులు ఎవరంటే యాదవ రాజులు. వీరి యొక్క శత్రువులు ఏమంటే ఎవరు? యాదవ రాజులు. ఈ యాదవ రాజులలో ఎవరంటే జైతూగి. ఈ జైతూగి జైత్రపాలుడు లేదా జైతూగి, ఇతను తరచుగా కాకతీయ రాజ్యం మీదకి దండయాత్ర చేసేవాడు. అర్థమైందా? యాదవరాజు రుద్రదేవుని మీదకి యాదవరాజులు తరచుగా దాడి చేసేవారు. యాదవరాజుల్లో జైతూగి రుద్రదేవుణ్ణి 1195లో రుద్రదేవుని పైకి దాడి చేసి ఈ జైతూగి అంతం చేసినాడు. అర్థమైందా? యాదవరాజు అయినటువంటి జైతూగి 1195లో రుద్రదేవుని మీదకి దండయాత్ర చేసి రుద్రదేవుణ్ణి సంవరించడం అనేది జరిగింది. దీంతో రుద్రదేవుని యొక్క శకం ముగిసింది. అంటే రుద్రదేవుడు ఎవరి చేత హత్య గావించబడ్డాడు? యాదవరాజ పాలకుడైనటువంటి జైతూగి చేత హత్య గావించబడ్డాడు.
యాదవరాజు అయినటువంటి జైతూగి రుద్రదేవుణ్ణి అంతం చేశాడనే విషయాన్ని మనకెట్లా తెలుస్తుందంటే, ఈ యాదవరాజుల ఆస్థానంలో ఉన్నటువంటి ఒక హేమాద్రి అనేటటువంటి పండితుడు, యాదవరాజుల ఆస్థానంలో ఉన్నటువంటి హేమాద్రి అనేటటువంటి పండితుడు రాసినటువంటి వ్రతఖండం ఏంటిదది? వ్రతఖండం. ఈ వ్రతఖండం అనేటటువంటి గ్రంథంలో ఈ విషయాన్ని పొందుపరచడం అనేది జరిగింది. మళ్ళీ ఒకసారి చూడండి, రుద్రదేవుడు యాదవరాజులతో వైరం ఉండేది. తరచుగా యాదవరాజులు ఇతనిపై దాడి చేసేవారు. చివరగా 1195లో యాదవరాజు అయినటువంటి జైతూగి రుద్రదేవునిపైకి దాడి చేసి సంవరించినాడు. ఈ విషయాన్ని యాదవరాజుల్లో వాళ్ళ ఆస్థాన పండితుడైనటువంటి హేమాద్రి రాసినటువంటి వ్రతఖండం అనే గ్రంథంలో ఈ అంశాన్ని పొందుపరచడం అనేది జరిగింది. అంటే జైతూగిన్ చేతిలో హత్య గావింపబడ్డాడు రుద్రదేవుడు అనే అంశాన్ని ఈ వ్రతఖండం అనే గ్రంథం ద్వారా తెలుస్తుంది మనకు. అర్థమైందా? మరి ఇదే రుద్రదేవుని కాలంలో పల్నాటి యుద్ధం కూడా జరగడం అనేది జరిగింది. 1182లో పల్నాటి యుద్ధం జరిగింది. ఏ యుద్ధం? పల్నాటి యుద్ధం. చూడండి, పల్నాటి యుద్ధం. ఈ పల్నాటి యుద్ధం కూడా ఎవరి కాలంలో జరిగింది? ఈ రుద్రదేవుని కాలంలోనే జరిగింది. ఈ పల్నాటి యుద్ధం 1182, 1182లో జరగడం అనేది జరిగింది. ఇది కూడా ఎవరి కాలంలో అంటే రుద్రదేవుని కాలంలోనే పల్నాటి యుద్ధం జరగడం అనేది జరిగింది. రుద్రదేవుని కాలంలోనే జరిగింది. అయితే ఈ పల్నాటి యుద్ధంలో నలగామరాజుకి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఎవరంటే రుద్రదేవుడు. ఎవరికి మద్దతు ఇచ్చాడు? రుద్రదేవుడు నలగామరాజుకి మద్దతు ఇచ్చాడు. పల్నాటి యుద్ధం ఎప్పుడు జరిగిందంటే 1182లో, అంటే రుద్రదేవుని కాలంలోనే పల్నాటి యుద్ధం అనేది జరిగింది. కారంపూడి సమీపంలోని ఒక 3 రోజుల పాటు జరిగినటువంటి యుద్ధాలనే పల్నాటి యుద్ధం అంటారు. 1182లో జరిగింది. రుద్రదేవుడు ఈ యుద్ధంలో నలగామరాజుకి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. Okay, clear. అయితే మనకు పల్నాటి యుద్ధాన్ని గురించి తెలియజేసేటటువంటి గ్రంథాలు రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే పల్నాటి వీర భాగవతం, పల్నాటి వీర భాగవతం అనేటటువంటి ఒక గ్రంథం. మరొకటి పల్నాటి పల్నాటి వీర చరిత్ర, పల్నాటి వీర చరిత్ర అనేటటువంటి మరొక గ్రంథం. ఈ రెండు గ్రంథాలు పల్నాటి యుద్ధం గురించి తెలియజేస్తాయి. పల్నాటి యుద్ధం గురించి తెలియజేసే గ్రంథాలు ఏంది? పల్నాటి వీర భాగవతం, పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర భాగవతాన్ని రాసింది ఎవరంటే ములుగు వీరభద్రం. ములుగు వీరభద్రం, ములుగు వీరభద్రం ఈ పల్నాటి వీర భాగవతం అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. పల్నాటి వీర చరిత్ర శ్రీనాథుడు రాయడం అనేది జరిగింది. ఓకే, క్లియర్, అర్థమైందా? శ్రీనాథుడు రాసినటువంటి పల్నాటి వీర చరిత్ర, ములుగు వీరభద్రుడు రాసినటువంటి పల్నాటి వీర భాగవతం, ఈ రెండు గ్రంథాలు పల్నాటి యుద్ధం గురించి తెలియజేస్తున్నాయి. ఈ పల్నాటి యుద్ధము ఎవరి కాలంలో జరిగిందంటే రుద్రదేవుని కాలంలో జరిగింది, 1182లో. ఈ పల్నాటి యుద్ధంలో కాకతీయులు ఎవరికి మద్దతు ఇచ్చారు అంటే నలగామ రాజుకి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఈ నలగామ రాజు కాకతీయులు అనవచ్చు, ఏ రాజు ఇచ్చాడన్నప్పుడు రుద్రదేవుడు అని చెప్పాలి. ఎవరికి ఇచ్చారు? నలగామ రాజుకి ఇచ్చారు. ఎవరి కాలంలో పల్నాటి యుద్ధం జరిగింది? రుద్రదేవుని కాలంలో పల్నాటి యుద్ధం జరిగింది. పల్నాటి యుద్ధం గురించి తెలియజేసే గ్రంథాలేంది? పల్నాటి వీర భాగవతం, పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర భాగవతాన్ని ఎవరు రాశారు? ములుగు వీరభద్రుడు. మరి పల్నాటి వీర చరిత్ర రాసింది ఎవరు? శ్రీనాథుడు. ఇవి మనకు గుర్తుండాలి.